నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఈ ఉదయం ఆదోని పట్టణంలోని గణేష్ సర్కిల్లో నివాసం ఉంటున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరిక.
అన్నా అట్లా అన్నా అట్లా అన్నా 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 ఇంక బాగా
బాబు రౌండ్ అడ్డం లేకుండా ఇంక బా ఈ డైరెక్షన్ బా, ఈ డైరెక్షన్ బా.
అన్నా అన్నా సినానా
మేగత్ మేగత్ మేగత్
అన్నా ఓనా ಸ್ವಲ್ಪ ಸೈ ಬಿಡ್ರಪ್ಪ ಲೈನ್ ಬರ್ರಿ, ಒಂದು ಲೈನ್ ಬರ್ರಿ.
ఎడలు పెట్టి రండి.
అన్నా అన్నా ఎడల్పండి ఇట్లా.
రెడీ నువ్వు పో రెడీ. రెడీ పో రెడీ. కొంచెం ఇట్లా జరుగు. సారీ సారీ అన్న, అడ్డం జరుగు అన్న, అడ్డం జరుగు.
ఆదోని మండలం ఆరేకల్ గ్రామం నందు ఇంటింటి ప్రచారం చేపట్టిన జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ మల్లప్ప గారు.
నా పేరు మల్లప్ప, నేనే నిలబడింది. మర్చిపోతే కొత్త పార్టీకి వేయండి అమ్మా, పాత వాళ్ళకి ఏం ఎన్నిసార్లు వేస్తారు, ఉపయోగం లేదమ్మా, ఒకసారి వేయండి అమ్మా కొత్త వాళ్ళకి. కొత్త పార్టీ అన్న ఒక్కసారి అవకాశం. అందరూ మీరు అందరూ సహకారం ఇస్తే చూడండి, నేను ఊరిని డెవలప్ చేస్తా ఖచ్చితంగా. ఏమ్మా ఈరోజు ఆదోని మండలంలోని ఆరేకల గ్రామంలో జనసేన పార్టీ మరియు సిపిఐ, సిపిఎం, బిఎస్పి పార్టీల మద్దతుతో ఈరోజు ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి అవస్థలు, అంటే 25 ఏళ్ళుగా పడినటువంటి అవస్థలు వాళ్ళు మనకు తెలియజేశారు. కానీ ప్రజలు బలంగా ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు. తప్పకుండా జనసేన పార్టీని ఆదరిస్తామని కూడా తప్పకుండా చెప్తున్నారు. అలాగే జనసేన పార్టీ గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కూడా వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి ప్రజలందరికీ మేము వివరిస్తున్నాము, తప్పకుండా జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు గెలిపించిన తర్వాత ప్రతి క్షణం ప్రతి నిమిషం మీ సంక్షేమానికి కట్టుబడి ఉంటామని కూడా మేము ప్రజలకందరికీ తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఆరేకల్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను మేము తీరుస్తామని, 25 ఏళ్లుగా మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినటువంటి ఆ ఇద్దరు నాయకులకు మీరు తరిమి కొట్టి ఈ యొక్క జనసేన పార్టీకి మీరు ఓటు వేయాలని కూడా వాళ్ళని కోరడం జరిగింది.
ఆదోని ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామ్మోహన్ గౌడ్కు ట్రాక్టర్ గుర్తును కేటాయించినట్లు ఎస్వీ న్యూస్ కు తెలిపిన అభ్యర్థి.
యూసీసీఆర్ఐఎంఎల్ తరఫున నేను పోటీ చేస్తున్నాను. ఆదోని ప్రజలకు నేను కోరుకునేది ఒకటే, ఆదోని పట్టణంలో గత 25 సంవత్సరాలుగా ఈ పాలకులు తెలుగుదేశం అయితే ఏం, వైఎస్ఆర్ అయితే ఏమి, ఒక్కొక్క నాయకు, ఒక తెలుగుదేశం నాయకుడు ఈ 25 సంవత్సరాల్లో 10 సంవత్సరాల్లో రూలింగ్గా ఉండి ఏమి డెవలప్ చేయలేకపోయినాడు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా 5 సంవత్సరాలు రూలింగ్లో ఉండి ఎమ్మెల్యేగా ఉండి ఈరోజు ఆదోని పట్టణానికి వీళ్ళు చేసింది ఏమయ్యా అంటే కేవలం ఒక బసాపురం ట్యాంకు, ఒక ఆదోనిలో 2 ఏరియా హాస్పిటల్లో అవి ఇంతకుముందు ఉండేటివే, వాటిని కొత్తగా పాల్గొట్టి మరి 100 పడకల హాస్పిటల్ చేసినారు. అంతకు మించి వీళ్ళు ఏం చేసింది, వీళ్ళు చేసిన డెవలప్మెంట్ ఏమయ్యా అంటే ఆదోని పట్టణంలో విచ్చలవిడిగా మట్కా గ్రామ గ్రామాల నుంచి వస్తున్న ప్రజలను వీళ్ళు అభివృద్ధి ఏ విధంగా చూపించినారంటే పట్టణంలో నుంచి గ్రామాలు కూడా మట్కాను డెవలప్ చేసినారు. ఈరోజు ఆదోనిలో మద్యం వ్యాపారం విచిత్రంగా ఉంది. యువతర పట్టణంలో మార్కెట్ కాంట్రాక్టర్లు ఝాన్సీ లక్ష్మీబాయి అయితే ఏమి, చిన్న మార్కెట్ అయితే ఏమి కిస్తీపాటు తీసుకుంటున్నారు. వీళ్ళు ప్రజల వద్ద ఏ విధంగా వసూలు చేసుకుంటున్నారంటే చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. ఈరోజు పానీపూరి బండి ఫుట్పాత్ మీద ఎవరైనా వ్యాపారం చేసుకుని వారి నుంచి విచిత్రంగా ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. బుడ్డా జంగాలను కూడా వదలటం లేదు ఈ మున్సిపాలిటీ కాంట్రాక్టర్స్. వీళ్ళు ఎవరా? వీళ్ళు ప్రధాన పార్టీ వైఎస్ఆర్ టీడీపీ అనుచరులే. వీళ్ళు ఏ పార్టీ రూలింగ్లు ఉంటే వాళ్ళ అనుచరులు వచ్చేస్తారు. గతంలో ఒక్కసారి ఆలోచించండి, 1997లో ఆదోని మున్సిపాలిటీ ట్యాక్సుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈరోజు 2017 to 19 ఏ విధంగా ఉంది. ఒక్కొక్క కుటుంబం నుంచి 50 రూపాయలు ఈరోజు మనకి తెలియకుండా వసూలు చేస్తున్నారు ఈ కాంట్రాక్టర్లు. ఆదోని డివిజన్ హెడ్ క్వార్టర్స్ అండి, 14 మండలాలు మన ఆదోని నియోజకవర్గంలో. డిగ్రీ కాలేజీలే, ఒక ప్రభుత్వ పాలిటెక్నిక్లే, ప్రభుత్వ ఐటీఐలే. ఏమంటే వీళ్ళు డెవలప్మెంట్ చేసినారు. ఎక్కడ డెవలప్మెంట్ చేసినారా మీరు? ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు? చైతన్య పరుస్తూ మేము కమ్యూనిస్టు విప్లవకారునిగా నేను ఒకే ఒక్క మాట చెప్తున్నాను. నేను 1996లోనే ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడిని ఆదోని మున్సిపల్ రౌండ్ని ఒంటరిగా పోయి గెరావ్ చేసిన దమ్ము నాకుంది. నేనే గెరావ్ చేసిన ఆయన ఆ రోజు సభలో నిలబెట్టి నిండు సభలో ఆదోని పట్టణంలో శ్రీనివాస భవన్ భూ కబ్జా గురించి, ఆదోని పట్టణంలో గ్యామ్లింగ్ గురించి, మట్కాల గురించి డైరెక్ట్ ప్రశ్నిస్తే సుమారుగా నాకు చంద్రబాబు నాయుడు గారికి ఆ మీటింగ్ సమక్షంలో 15 నిమిషాలు గొడవ జరిగింది. ఆ 15 నిమిషాల్లో ఈ భూ కబ్జాల గురించి మాట్లాడితే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటున్నాం అంటున్నారు. ఇది 2019. నేను 96లో గలాటా చేసిన, ఈ రోజుకి 2019 వరకు మీరు ఏం చేసినారు? ఒక గేట్ అన్నా తీసినారా? నేనన్నా జాయింట్ కలెక్టర్ సతీష్ చంద్రన్ తీసుకుని వచ్చి ఇది ఆ గేట్ ఓపెన్ చేపిసి లిఫ్ట్ పలగొట్టించి వ్యవహారం చేసినారు. మీరేం చేసినారు? ఆయన్ని భుజానికి వేసుకొని ఎగరలన్నారు తప్ప ఆయనతో చేతులు కలిపి మీరు పట్టణ ప్రజలకు చేసింది ఏం లేదు. ట్రాఫిక్ సమస్య ఆదోనిలో ఎంత దరిద్రంగా ఉందా? మీ కళ్ళున్నాయా? కళ్ళు లేని కబోదులా మీరు చూస్తున్నారా ఆదోనిలో పరిస్థితి? లేదా టైం పడి ఒక నిండు గర్భిణి 10 గంటల తర్వాత హాస్పిటల్ పోవాలంటే మెయిన్ రోడ్లో నుంచి ఎంత ఇబ్బందులు పడాలా? ఈరోజు హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితే ఏమి, ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే ఏమి, లంచాలు విచ్చలవిడిగా తీసుకుంటున్నారు మీరు. ఒక్కసారి బాగా ప్రజలు గమనించండి. మీరు ప్రైవేట్ ఆసుపత్రులు పోతున్నారు, ప్రభుత్వ ఆసుపత్రులు పోతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయితే ఒక్కొక్క డెలివరీకి ఒక్కొక్క రేట్ పెట్టారు. మగపిల్లవాడు పుడితే ఇంత, ఆడపిల్లవాడు పుడితే ఇంత. ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. నేను దయచేసి ప్రజల్ని కోరుకుని ఇవన్నీ గమనించండి. ఈ గమనించి విప్లవ్ గారిని మీరు సెలెక్ట్ చేసుకోండి. అది గట్సున్న నాయకుడినే సెలెక్ట్ చేసుకోండి. వీళ్ళు ఈరోజు డబ్బులు ఖర్చు పెడతారు, ఎలక్షన్లు వచ్చాయని ఒక్కొక్కడు 500 మందిని 200 మందిని వేసుకొని తిరుగుతున్నాడు. పోలీసు అధికారులు తమ పని తాము ఖచ్చితంగా చేయాలి. అప్పుడే ఆ లా అండ్ ఆర్డర్ విలువ ఏమో ప్రజలకు తెలుస్తుంది. ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ఈరోజు చైతన్యవంతులైనారు. చైతన్యవంతులైన ప్రజలకు నేను ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి మీ ఓటు అనే విలువతో, ఓటు అనే ఆయుధంతో దయచేసి ఈసారి నాయకులకు బుద్ధి చెప్పండి. ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన నేను యూసీసీఆర్ఎంఎల్ కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను ఈరోజు. దయచేసి నాకు ఓటు వేసి సహకరించండి. నేను ఈ దోపిడీ, మార్కెట్ దోపిడీ అయితేమి, పట్టణంలో ట్రాఫిక్ సమస్య అయితేమి, హాస్పిటల్ సమస్య అయితేమి, త్రాగునీరు, డిగ్రీ కాలేజ్, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఆదోన్లో. ఇవి ఓపెన్గా నేను నిలబడి వీటిని అన్ని పరిష్కరించుకొని ఈ ఆదోన్లో లా అండ్ ఆర్డర్ అంటే ఏమో ఈ నాయకులకు కానీ అందరికీ తెలియపరిచేటట్లు చేస్తాను. దయచేసి ఈసారి నాకు ఓటు వేయవలసిందిగా నేను ప్రజల్ని కోరుకుంటున్నాను. నా ఇండిపెండెంట్ అభ్యర్థి గుర్తు ట్రాక్టర్ నడిపే రైతు. ఈ రైతు గుర్తుకే ఓటు వేయాలని చెప్పేసి, ట్రాక్టర్ నడిపే రైతు గుర్తుకే ఓటు వేయాలని చెప్పేసి కోరుకుంటూ ప్రజలతో సెలవు తీసుకుంటున్నాను.
జరుగుతుంది. మార్పు అనేది అక్కడ మొదలైనప్పుడే ఇక్కడ మొదలవుతుంది. మన ఆదోని కూడా అభివృద్ధి చెందాలి, ముందుకు సాగాలి, ఎడ్యుకేషనల్ హబ్గా తయారవ్వాలి అంటే మీరు ఓటు వేయండి ఖచ్చితంగా మా రామ్మోహన్ గౌడ్ గారికి. ఆయన ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు. దయచేసి ప్రజలకు నేను చెప్పేది ఒకటే, మీ ఓటు, అమూల్యమైన మీ ఓటు మంచి వ్యక్తికి వేయండి. ఈసారి మీ తీర్పు చాలా సెన్సేషనల్గా ఉండాలి, అది అవసరం. ఎన్ని సమస్యలతో మనం ఈరోజు బతుకుతున్నామో మనకు తెలుసు. నాయకులు కేవలం ఎలక్షన్స్ ఉన్నప్పుడు మాత్రమే మన చుట్టూ తిరుగుతారు. మనకు పవర్ ఉండేది కేవలం ఓటేసే రోజు మాత్రమే. ఆ పవర్ని సద్వినియోగం చేసుకోండి. ఆ రోజు మూర్ఖుల్లాగా ఉండొద్దు, బయటికి వచ్చి ఓటు హక్కును వినియోగించుకోండి. ఓటు వేసేది కూడా ఆలోచించి మంచి అభ్యర్థినే ఓటు వేయండి. రాజకీయ నాయకులు మనకు అవసరం లేదండి, నాయకుడు కావాలి, నడిపించే నాయకుడు కావాలి, ప్రజల్ని కరెక్ట్గా, ప్రజల్ని లా అండ్ ఆర్డర్ని అన్ని కరెక్ట్గా పెట్టే నాయకుడు కావాలి.
ఈ విషయాన్ని దయచేసి దృష్టిలో పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు ఆత్మ పరిశీలన చేసుకొని ఆ తర్వాత మీ ఓటు వేయాలని చెప్పి నేను సవినయంగా తెలియజేస్తున్నాను. ఈసారి మన తీర్పు సంచలనంగా ఉండాలి.
నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత 41 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.